సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాలకి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్తున్న సందర్భంలో సింగయ్య అని ఒక పెద్ద ఆయన అయితే చనిపోవడం జరిగింది. ఆ రోజు పచ్చ మీడియా విపరీతమైన దుష్ప్రచారం చేసిన ఎస్పీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి, లేదండి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు, ఆయన కాన్వాయ్లో ఏదో ఇంకొక వాహనం వచ్చి ఢీకొన్నది, ఆ కారు నెంబర్ కూడా చెప్పారు, ఆయనకేం సంబంధం లేదు ఐదని చెప్పారు. అంతటితోటి మూసిపోయింది. నిన్న ఋషికొండ నాలుగు వందల కోట్లతో మనం కట్టి అక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో జనాలకు కనిపించే అభివృద్ధి చేస్తే, చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్లు పెట్టి పూర్తిగా ఒక్కరోజు హడావుడికి హంగామాకి అంత ఖర్చు చేశారని చెప్పి ఆయన మీద విపరీతమైన విమర్శలు వచ్చినాయి యోగా డేకి. దీన్ని కవర్ చేసుకోవడానికి వెంటనే ఆయన సోషల్ మీడియా రంగంలో దింపాడు, మెయిన్ స్ట్రీమ్ మీడియాని రంగంలో దింపారు. ఇక్కడ ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఏదో వాహనం గుద్దింది ఐదు అని చెప్పారు. మనం పార్టీ తరఫున పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాం. ఈరోజు దాన్ని డైవర్ట్ చేసే క్రమంలో ఎంత దారుణానికి దిగారంటే ఏ వీడియోని ఒకటి జనరేట్ చేశారు. నాకు అక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే, సింగయ్య అనే ఆయన కారు కింద పడితే టైర్ తిరగాలి, ఇక్కడ ఆగితే ఆ వాహనానికి ముందు దూసుకెళ్ళిద్ది, ఎక్కడైనా అంతమంది క్రౌడ్లో ఈడ్చుకెళ్ళిద్ది కారు. బ్రేక్ ఇక్కడ వేస్తాం, నిదానంగా షిఫ్ట్ చేసినా కూడా ఫస్ట్ గేర్లో తోలినా లేదా సెకండ్ గేర్లో తోలినా అంతమంది క్రౌడ్లో టైర్ అనేది తిరగాలిగా, టైర్ అనేది నెట్టుకొని పోద్ది తిరగకుండా. ఆ వీడియోలో చూస్తే అలాగే ఉంది. ఇదేం ఫేక్ వీడియో అది ఇది అని అనిపించింది. సరే వీళ్ళు ఎంత దూరం పోతారో చూద్దామంటే అఫీషియల్ పేజెస్లో ఎక్కడా వీళ్ళు ట్వీట్ పెట్టలే. టీడీపీ అఫీషియల్ కానీ, చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన వారు కానీ, కానీ వీళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇదంతా దుష్ప్రచారం. ఆ ఋషికొండ ఏదైతే మనం కంటికి కనిపించి అభివృద్ధి చేస్తే వీళ్ళు కంటికి కనపడకుండా పూర్తి స్థాయిలో ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్కి అంత డబ్బు కాజేశారు. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి M P, Lok Sabha floor leader Lavu Srikrishnadevarayalu గారు, నర్సరావుపేట ఎంపీ, ఆ స్థానిక ఎంపీ ఈయనగా ఈయన పొద్దున ట్వీట్ పెట్టారు. ఆ వీడియోని తీసుకొచ్చి ఇదేంటి ఇది ఇట్లా అది ఇది అని చెప్పి. ఈయన ఇందాక ఒక గంట గంటన్నర క్రితం ట్విట్టర్లో ఏదైతే ఎక్స్లో ఒక ఒక ఎక్స్ వాడే ఒక అతను అడిగిన క్వశ్చన్లకి ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారు జవాబిస్తారు. ఇక రెండు వీడియోల్లో సింగయ్య గారు గుద్దాక మరి బతికే ఉన్నారు, ఒక చోట ఏమో పూర్తి స్థాయిలో ఆ డివైడర్ మీద బతికే ఉన్నారు, ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ ఆటోలో ఎక్కారు ఎక్కించారు. తర్వాత అదే సింగయ్య గారిని వేరేసారి దింపితే మళ్ళీ ఎందుకు అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్లో ఎక్కించారు. ఈ రెండు వీడియోలు. ఇంకొకసారి పోలీసు వారు వాటర్ బాటిల్ అవి తీసుకెళ్తా ఏదైతే కనపడ్డారు.
ఆ క్యాప్, వాటర్ బాటిల్ ఒక ఒక వీడియోలో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ ఉన్నాయి. ఇంకోసారి ఏమో ఆయన ఒక వీడియోలో ఫస్ట్ వచ్చిన వీడియోలోనేమో ఏదైతే డివైడర్ మేము పడుకోబెట్టినప్పుడేమో ఆయన షర్ట్కి కార్ మార్క్స్ అయితే లేవు, అది టైర్ మార్క్స్, ఆ టైర్ ఉంటాయి కదా నల్లంగా ఇక్కడిక్కడ అది లేదు. సెకండ్ వీడియోలో మళ్ళీ నల్లంగా టైర్ మార్క్స్ వచ్చేసినాయి షర్ట్కి. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా ఇది ఏ జనరేటెడ్ వీడియో అని క్లియర్ కట్గా అర్థమైపోయింది. క్లియర్ కట్గా అర్థమైంది. టైర్ తిరగకుండా పూర్తి స్థాయిలో హడావుడిగా ఏదో చేసే ప్రయత్నం చేశారు. ఇది ఒక ఫేక్. గతంలో గోరంట్ల మాధవ్ని ఎట్లా దెబ్బేశారు, ఇప్పుడు అలాగే దెబ్బేశారు. దీనిపైన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక ట్వీట్ పెట్టారు, రిప్లై ఇచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు గారిని వీళ్ళు కొంతమంది అడుగుతుంటే డౌట్స్ ఎవరైనా అడుగుతూ ఉంటారు కదా, ఆ వీడియో చూస్తే ఫస్ట్ ఎవరికైనా అదే వచ్చేసింది. ఎంత దుర్మార్గంగా తయారయ్యారంటే అసలు ఫేక్ చేయొచ్చా? ఆ వీడియో చూస్తేనే అర్థమవుతుంది టైర్ జనరేట్ టైర్ తిరగట్లేదు, అసలు ఏంది హంగామా హంగామా చేసేస్తున్నారు. ఆయన సింగయ్య అయితే ఆయన అయితే కనీసం ఆ పక్కకు కూడా జరిగే అంత లేదా? సరే కారు కింద పడినా కూడా ఈడ్చుకొని పోతుంటే ఆయన అక్కడే చనిపోయినట్టు కనపడింది మరి ఆ వీడియోలో. మరి తర్వాత ఎందుకు బతికే ఉన్నట్టు కనపడింది? ఈ లావు శ్రీకృష్ణదేవరాయలు పెడతారు ఈయన ఎంపీ గారు, I hope it's a fake video and I hope no one died. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఎవరు చనిపోలేదు అని నేను ఆశిస్తున్నాను, తర్వాత ఇది ఒక ఫేక్ వీడియో అని నేను ఆశిస్తున్నాను అని పెట్టారు. అంటే ఇది ఫేక్ వీడియో, తర్వాత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఎవరు బట్టి చనిపోలేదు. ఇది క్లియర్గా ఆయన ఆయన పెట్టిన ట్వీట్. ఎంత దారుణంగా ఎట్లా ప్రమోట్ చేస్తారండి మీరు? జనాలకి నిజంగా ఒక్క రోజంతా మీ డైవర్షన్ పాలిటిక్స్ దీని మీద తిప్పారా? ఏదైతే ఇంత డైవర్షనా? విజయవాడ వరదల్లో ఫెయిల్ అయితే బోట్లు అని చెప్పి హడావుడి చేసి దాని మీద డైవర్షన్, సోషల్ మీడియా కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే వాళ్ళ కుటుంబ సమస్యలు తీసుకొచ్చి డైవర్షను, ఆరుగురు చనిపోతే మళ్ళీ వల్లభనేని వంశీ గారిని తీసుకొచ్చి డైవర్షను, ఎన్ని డైవర్షన్లు. లడ్డు ఇష్యూ వస్తే వెంటనే ఇంకో డైవర్షన్, సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు డైవర్షన్, ఎన్ని ఎన్ని చేశారులే అండి మీకు నిజంగా.